సీసీ మూడు కూర్చో.
అవును సార్.
ఒక అబ్బాయి పీజీ వచ్చి వెళ్ళిపోయాడు సబ్ అని.
ఇద్దరంటే ఇది twenty four by seven twenty four by seven P H.
అవును sir. అవును సార్.
So ఈ ట్వంటీ ఫోర్ బై పిహెచ్ ఎప్పుడు తీసిండ్రు ఇది?
ఇప్పుడు ఈరోజు
ఏ టైంకి తీసిండ్రు?
మార్నింగ్
మరి మార్నింగ్ డ్యూ లేకుండా మీరు ఇవాళ వ్యాక్సినేషన్
సార్ బీసీజీ మనం బీసీజీ మనం ఇయ్యం కదా సార్, బై లైవ్ బర్త్ కదా.
మా పుట్టిన
అంటే మీరు
ఫోటో తీయడానికి ఆడున్నారు వచ్చింది చింటూ.
ఇది బెడ్ నాకు తెలియదు, ఎట్లా తెలుస్తుంది?
పేషెంట్ వస్తారు సార్ వాళ్ళ
ఏ లేదు, అట్లా కాదు. ఇప్పుడు వ్యాక్సినేషను ఎంత పర్సంటేజ్ అయింది ఎట్లా తెలిసింది?
సాఫ్ట్వేర్
అదే సాఫ్ట్వేరే. మనం అడుగు, సాఫ్ట్వేర్ ఎట్లా తయారు చేస్తారు?
హలో,
మన రిక్వైర్మెంట్ చెప్తే చేస్తారు.
సరే సరే, ఓకే.
మీరు కనుక్కుంటారు కదా వార్మర్, ఏమైంది?
అవును సార్.
ఏది పంపించింది?
ఈరోజు సార్
వచ్చింది ఎట్లా తెలుస్తుంది?
వచ్చింది
వీళ్ళది వచ్చిందా లేదా? రాని ఏంటి?
రాని వాళ్ళ అప్డేట్ వాళ్ళ టెస్ట్ అయిందా కాలేదా అనేది అప్డేట్
వచ్చింది తెలుసుకోవడం అడ్మినిస్ట్రేటర్కి వచ్చింది ఒక ఎత్తు అయితే, రాంది ఏంటిది, ఎందుకు రావట్లేదు అని తెలవాలి కదా. వచ్చిన వాళ్ళకి తెలుస్తుంది, రాని వాళ్ళది ఎట్లా తెలుస్తుంది? రాను మిస్ అవుతున్న వాళ్ళు ఎవరన్నా ఉన్న ఉన్నారా అనేది మీరు ఎట్లా మానిటర్ చేస్తున్నారు? ప్రతి ఆస్పెక్ట్లో ఎంత జరుగుతుంది అనేది కాదు, మిస్ అవుతున్న వాళ్ళని ఎలా ఐడెంటిఫై చేసుకుంటున్నారు, దాన్ని మళ్ళీ కవర్ ఎలా చేసుకుంటున్నారు. మీరు రిపోర్ట్ చేయడమే కాకుండా రిజాల్వ్ చేసుకునేందుకు ఎఫర్ట్ పెట్టారు. రిజాల్వ్ చేసుకోవడము అడ్మినిస్ట్రేటివ్ అంటే మీరు మనం రాసి పంపుతూ ఉంటాం, అది ఎవరు తెలుస్తుంది.
ఏ వందలోపు పోతాయి సార్.
వంద లోపల పోతుంది. ఎవరు అప్డేట్ చేస్తారు ఈ పాస్ నుంచి?
నేనే
ఈ పాస్ స్లిప్ తీస్తారా? ఇప్పుడు దాంట్లో బ్యాలెన్స్ కనబడుతుంది కదా.
కనిపిస్తుంది సార్. యూరియా సార్
నేను మళ్ళీ మాట్లాడేస్తాను.
ఓకే, ఎప్పుడు వచ్చింది?
మొన్న సార్
అది ఫోటో తీసుకుందాం.
ఎంత? మొన్న అంటే రెండు రోజులు. మరి పోవాలా?
పోతుంది సార్,
రోజుకి ఎంత పోతుంది?
లెక్కలేదు సార్. అంటే మొన్న
సార్ అక్కడ టోర్నమెంట్ ఉంది సార్, టోర్నమెంట్
గవర్నమెంట్. ఓకే ఓకే, నేను మాట్లాడుతున్నా కదా. పదిహేను మంది
ఫిఫ్టీన్ అయితే సార్. మా ఫీజు కూడా మొత్తం క్లియర్ ఉంది సార్.
ఎందుకు ఫస్ట్ ఇయర్దా?
ఫస్ట్ ఇయర్ మొత్తం క్లియర్ ఉంది.
టీసీ అంటే ఫీజు సెకండ్ ఇయర్ది కట్టుర్రి, టీసీ ఇస్తాం.
ఇస్తాం సార్. అయితే డిలీట్ ఆప్షన్ రాలేదు అన్నారు ఫస్ట్ ఇయర్.
డిలీట్ ఆప్షన్
అయితే సెకండ్ ఇయర్ డిలీట్ ఆప్షన్ ఉన్నదా సార్? First year First year
ఇది first year.
delete option లేదా? డిలీట్ అంటే
సార్. అయితే మళ్ళీ ఏమన్నారు, ఫస్ట్ ఆగస్ట్ ఫస్ట్ వీక్
ఏ ఎవరు చెప్పిండ్రు మీరు ఇవాళ లాస్ట్ కాదు, ఇవాళ మీరు చేస్తే రేపటి నుండి వెళ్ళరాదని చెప్తున్నారు. నా డౌట్.
సార్ అంతే.
బట్ వీళ్ళు అందులో ఎంటర్ చేయాలి, వీళ్ళ దాంట్లోపల ఎంటర్ చేసి మీకు కన్ఫర్మేషన్ ఇవ్వాలి, అంత ఇవ్వాలనే కావాలి.
సార్ ఏమన్నాడు, మేము ఇక్కడ నుంచి ఆరు నుంచి డైరెక్ట్ అక్కడనే వస్తున్నాం.
నాలుగు వేల నాలుగు లక్షల యాభై వేల ఎకరాల లోపల నాలెడ్జ్ ప్రకారం. సో మీరు లిఫ్టింగ్ చేస్తే రోజు ఐదు ఎకరాలకి లిఫ్ట్ అవుతుంది. ఇది రిజల్ట్ కనిపిస్తుంది.
ఇప్పటికి టూ హండ్రెడ్ ఏకర్స్ ప్లాంటేషన్ వేస్తాం, ఇంకా టూ హండ్రెడ్ ఏకర్స్ ఈ వీక్లో అవుతుంది. అంటే ఒక మెగా ప్లాంటేషన్ ఒక హండ్రెడ్ ఏకర్స్ రెడీ ఉంది.
ఎక్కడ ఒకళ్ళదేనా?
అది సార్, అది అది మన అంకాపూర్ అంకాపూర్ అంకాపూర్
అంకాపూర్లో టర్మరిక్ బోర్డ్ చైర్మన్ గారు
అంకాపూర్లో ఎంతమంది రైతులు?
అదే హండ్రెడ్ ఏకర్స్
వాళ్ళ కలిపి హండ్రెడ్ ఏకర్స్ ఆగస్టులో
మొత్తం మెగా ప్లాంటేషన్ లోపల గతంలో ఉన్న టర్మరిక్ టర్మరిక్లో ఉన్న డ్రిప్ అది కూడా వాడుతుంది.
నాకు ప్లాంటేషన్ అయితే చాలు.
అంతే
డ్రిప్ పాతది పడతారా కొత్తది పడతారా కాదు, ప్లాంటేషన్ కావాలి.
అదే
ఇప్పటికీ అంటే యాజ్ అని కూడా టూ హండ్రెడ్ ఉందా
సార్.
Two eighteen sir, two eighteen lifting అయింది.
రెండు వందల పది.
వన్ సిక్స్టీ సెవెన్ మనకు ఇన్స్పెక్షన్ కంప్లీట్ అయింది. మనకు టూ ఇది కూడా మీరు సార్, మీరు వచ్చి నుంచి ఇప్పుడు మనకు మీరు రాకముందు అంటే ఒక పదిహేడు ఎకరాలే ఉండే సార్.
ప్లాంటేషన్ ఎంత?
మీరు వచ్చి నుంచి టూ ఎయిటీన్ కూడా మీరు వచ్చి నుంచి అయింది సార్.
పదిహేడే ఉంది అంటే అది అన్యాయం మనకి. మనం మాట్లాడుకోవాలి. ఇప్పుడు తర్వాత కూడా ప్లాంటేషన్ కాదు వాళ్ళు.
పార్టీ ఇప్పుడు ఎవరైనా నెక్స్ట్ సీజన్లో పెడతారన్నా కూడా వాళ్ళు రిపేర్ అంతే సార్, అంతే.
ఇప్పుడు రిజిస్ట్రేషన్ చేయించుకోండి, శాంక్షన్ తీసుకొని ఉండండి. అప్పుడు మీరు ఈ ఖరీఫ్ కాగానే వెంటనే దానికి వెళ్ళచ్చు. ఓకే. సో మీరు మూడు వేల పైన మూడు వేల మళ్ళీ ఫ్యాక్టరీనే పెట్టాలని ఆలోచించినందుకు ఉందా?
లేదు సార్, మొన్న ఒకసారి మీటింగ్కి వచ్చాను సార్ అక్కడ.
మిమ్మల్ని చూసానే మొన్న మీరు డిస్ట్రిక్ట్ తరఫున చూస్తారు కదా.
అవును అవును సార్, అవును.
ఓకే
సార్ ఖమ్మంలో ఆయిల్ పంప్ కంపెనీలో కూడా చూసాను ఇప్పుడే రిటైర్ అయినారు అక్కడ వచ్చేసి
ఓకే. ఎట్లా ఎట్లా మనము ఒక
చేస్తాం సార్.
అంటే లేట్ ప్రాసెసింగ్ వస్తుందని చెప్పేసి ఆపేస్తుంది సార్.
లేట్ ప్రాసెస్ వెయ్యి రూపాయలు కడతారా?
అవును సార్,
కట్టిండు అంటే ఒక విల్లింగ్ అన్నట్టు దాన్ని ప్రాసెస్ మనం ముందుకు తీసుకెళ్ళచ్చు.
అవును
కానీ ఈ రిజిస్ట్రేషనే పన్నెండు వందల దగ్గర ఉంటే ఎట్లా?
అంతే చేస్తాం సార్, చేస్తున్నాం. ఏ వస్తువు
ఎవరు చెప్పినా కానీ మేము నాతో టచ్లో ఉండి మేము హెల్ప్ చేస్తాం చేస్తాం. కొంచెం ఎఫర్ట్ పెట్టండి, రైతులు వచ్చేటట్టు చూడండి, పెద్ద రైతులను ఐడెంటిఫై చేయండి.
సార్.
ఓకే ఓకే రైట్. నేను ఇనిషియల్గా మాట్లాడినప్పుడు మన